నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈరోజు కొత్తలింగాల క్రాస్ రోడ్డులో మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఏఐసిసి మాజీ అధ్యక్షులు, పార్లమెంటు సభ్యులు శ్రీ రాహుల్ గాంధీ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి భారీ కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ వేడుకలో ముఖ్య అతిథిగా టీపీసీసీ జనరల్ సెక్రటరీ శ్రీరామ్ రెడ్డి గోపాల్ రెడ్డి పాల్గొని ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గింజల నరసింహారెడ్డి, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ దమ్మలపాటి సత్యనారాయణ, ఎంపీటీసీ సభ్యులు నల్లమోతు లక్ష్మయ్య, మాలోత్ శంకర్ నాయక్, సొసైటీ అధ్యక్షులు గుజ్జర్లపూడి రాంబాబు, ధనియాకుల హనుమంతరావు, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు దేవుళ్ల రామకృష్ణ, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు వరికోళ్లు సైదులు, మండల బీసీల అధ్యక్షులు చల్లమల్లయ్య, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు రాయబారం కవి రాజు, మండల మహిళా అధ్యక్షురాలు దారావత్ అనురాధ, మండల నాయకులు, మాజీ సర్పంచ్లు, అన్ని గ్రామాల గ్రామ అధ్యక్షులు, అన్ని గ్రామాల గ్రామ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పట్టుకోండి, పట్టుకో.
తినవా? కొద్దిగా పెట్టు.
బ్రెడ్ బ్రెడ్ రాని
మాకు షుగర్ ఉందా నాయన? ఇక కొద్దిగా
బ్రెడ్ బ్రెడ్
అదే.
మన యువనేత, పార్లమెంటు ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదిన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు పెద్దలు టిపిసి జనరల్ సెక్రటరీ రామరెడ్డి గోపాల్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పార్టీ కోసం పది సంవత్సరాలు కష్టకాలంలో వారు భారతదేశ వ్యాప్తంగా కూడా భారత జోడో యాత్ర మొదలుపెట్టి అనేక రాష్ట్రాలలో కూడా చైతన్యం తీసుకొచ్చి మరి మన జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొద్దిపాటి తేడాతోని మనము అధికారాన్ని కేంద్రంలో చేపట్టలేకపోయినాం. అయినా కానీ నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టు, ఎందుకంటే మరి పది సంవత్సరాల కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనేక అవినీతి పాల్పడి కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఈరోజు ఎలక్షన్లలో మరి వారు డబ్బు దహాంతో గెలవడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం ఖాయం. మరి దానికి మనందరం కూడా ఇప్పటి నుంచే కూడా వారి యొక్క సారథ్యంలో మనం కష్టపడి అందరం కూడా మరి పార్టీని ఇంకా కూడా ముందు తీసుకుపోవాల్సిన అవసరం అందరం ఉన్నది. ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా మరి ఒక ఫోన్ కాల్తో కాక అందరికి కూడా ఫోన్ కూడా చేయలేకపోయినా టైం లేక మెసేజ్ పెట్టడం వల్ల మెసేజ్ చూసుకుని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
ఈరోజు రాహుల్ గాంధీ యాభై నాలుగో జన్మ దిన వచ్చినందుకు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మీరంతా వచ్చి జయప్రదం చేసినారు. ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుతూ, మనకు మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లు అయితే ఏదే ఏదే విధంగా ఉందో, బీజేపీ ఒక మతత్వ పార్టీతోని ఏదైతే అయోధ్యలో రామాలయం ఏదే నిర్మించి రాముల వారి పేరుతోటి పోట్లాడినా కానీ అక్కడ అయోధ్యనే ఈ రోజు బీజేపీ పార్టీని మన ఈ రోజు అయోధ్యలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ సీట్లు సాధించింది. ఏదైతే బీజేపీ పార్టీ ఉన్నదో పది సంవత్సరాలు మోడీ గారు మనకు చేసింది ఏం లేదు. అదేవిధంగా మనం ఓడిపోయినంత మాత్రాన రేపు మనం ఇక్కడ రాష్ట్రంలో ఉన్నది కొద్ది రోజుల్నే అది ఇండియా ఎన్డీఏ పార్టీ ఉంటుందో ఉండదో, ఎందుకంటే అది అన్ని పార్టీలతో కలయికతో ఉన్నది. ఒకరికొకరు దానికి సంబంధం లేని పార్టీలు కూడా కలిపి కలు కల్పించుకొని ఈ రోజు రాష్ట్రంలో మన భారతదేశంలో ఏదైతే ఈ రోజు బీజేపీ పార్టీ వెళ్తుందో అది ఎప్పుడు కూడా తెలియని పరిస్థితి ఉంది. అందుగురించే మనం కూడా రాహుల్ గాంధీ ఏదైతే ఆ రోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి యొక్క ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఈ రో ఈ తిరుగుతూ ఆలోచించి ఇంతవరకు మనకున్న పోయినసారి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సీట్ల కన్నా అధికంగా వచ్చి పొద్దున్నే మన ప్రభుత్వం పోయినది. అయినా బాధపడాల్సిన అవసరం లేదు. రేపు మనకు రేపు జరగబోయే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, మనకు ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. దయచేసి మీరంతా ఆలోచించండి. ఇక్కడ ఏదైతే ఈ ఎలక్షన్లు మన ఎంఏ మనమైతే ఏదైతే ఎంపీ సీటు నా మూడింటి ఎనిమిది గెలిచినాం, అదే విధంగా ఏదైతే బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీతో పొత్తు కనుక్కొని అక్రమంగా గెలిచిన సీట్లు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఐదు ఐదు చోట్ల ఎంపీ సీట్లు ఏదైతే డిపాజిట్ కోల్పోయింది. అంటే బీఆర్ఎస్ పూర్తి బీజేపీతో కన్సల్ట్ అయింది. దయచేసి మనం ఆలోచించాలి. రేపు మన గ్రామ పంచాయతీ వేసింది ఎంపీటీసీ అన్ని గెలిచినప్పుడే గ్రామాలు గ్రామాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే రామరాజ్యం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉందో ఈ గ్రామాలతోని మనం రేపు రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎంపీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో అన్ని మన కామేపల్లి మండలంతో పాటు మన రాష్ట్రంలో గెలుస్తాయని మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా గెలుస్తాయని దయచేసి మీరందరూ ఆలోచించేసి రేపు కూడా ఏదైనా గ్రామాలు ఉంటే సర్దుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు కావాల్సింది రేపు గ్రామాలు, గ్రామాల్లో ఉన్న మన సర్పంచులు ఎంపీటీసీ గెలిపించాలి అని ఆలోచిస్తూ మీ అందరికీ వచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలతో నమస్కారం చేస్తున్నాను.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.